జగన్మోహన్ రెడ్డి గారు క్షేత్రస్థాయిలో అడుగు పెడితే జనం ఏ స్థాయిలో వస్తారు అన్నది జగన్ అభిమానించే వాళ్ళని కాదు, జగన్ను ద్వేషించి జగన్ మీద అసూయ విషయం దుష్ప్రచారం చేసే వ్యతిరేక పత్రికలు, టీవీ ఛానళ్ళు, సోషల్ మీడియా వాళ్ళందరినీ చూస్తే జగన్ ఒక పర్యటన వస్తే వచ్చే కంటే 3 రోజుల ముందు, వచ్చిన తర్వాత 4 రోజుల తర్వాత ఒక వారం రోజుల పాటు కంటిన్యూస్గా వీళ్ళ పాపం వేదనలు, వీళ్ళ అరణ్య రోదనలు చూస్తే జగన్కి ఏ స్థాయిలో స్పందన వస్తుందో తెలుస్తుంది. ఇప్పుడు అడపా దడప కొన్ని కార్యక్రమాల్లో వస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అండ్ జనవరి నుండి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జనాల్లో ఉండే విధంగా నిర్ణయం తీసుకున్నారు అనే వార్తలు వెలువడుతూ ఉన్నాయి. జనవరి యాక్చువల్గా ఈ సంవత్సరం జనవరి నుంచే కార్యకర్తలతో సమావేశాల కోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్ళాలి అనుకున్నారు. బట్ అప్పుడు అధికారంలోకి వచ్చి కూటమి 6 నెలలు అయింది కాబట్టి వాళ్ళకి కాసింత టైం ఇవ్వాలనుకున్నారు. ఇప్పుడు చాలా టైం అయింది కాబట్టి ఇక జనవరి నుంచి మొదట వాళ్ళ కార్యకర్తలతో సమావేశాల కోసం ఒక 60 నుంచి 70 నియోజకవర్గాలు ఎంపిక చేసిన నియోజకవర్గాలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక బస్సు యాత్ర లాంటిది వచ్చి కార్యకర్తలతో సమావేశమై కార్యకర్తలను కలిసి సో that అలా ఒక 6 నెలల పాటు యాత్ర కొనసాగించి జూలైలో వైసీపీ ప్లీనరీ జరిపి అండ్ ఆ తర్వాత 27 పాదయాత్ర 2.0కి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధపడుతున్నారు అన్న వార్త నిజంగానే జగన్ మీద నిత్యం ఏడిచే వాళ్ళ ఏడుపులు రెట్టింపు కాదు, ఎన్ నంబర్ ఆఫ్ టైమ్స్ని రెట్టింపు చేస్తావేమో ఇవి. సీరియస్లీ మామూలుగా కార్యక్రమం పెట్టుకొని వస్తేనే వారం రోజుల పాటు వీళ్ళది కంటిన్యూగా ఒక సీరియల్ లాగా కొనసాగుతుంది. అట్లాంటిది ఆయన కంటిన్యూస్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జనంలోకి వచ్చేది. 24 ఎన్నికలప్పుడు 19 నుంచి 24 వరకు జగన్కి, జగన్ అభిమానించే వాళ్ళకు, కార్యకర్తలకు మధ్య ఒక గ్యాప్ ఏర్పడింది అని చెప్పి జగన్ భావిస్తూ ఉన్నట్టున్నారు. అందుకే పదే పదే కార్యకర్తల గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళని కలుస్తూ ఉన్నారు, వాళ్ళ క్షేమాల గురించి ఆయన కనుక్కుంటూ ఉన్నారు, వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రియారిటీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. సో ఇప్పుడు నెక్స్ట్ నేరుగా వాళ్ళని కలవడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఒక యాత్ర పెట్టుకొని వెళ్తూ ఉన్నారు. సో ఇక జనవరి నుంచి మోస్ట్ ప్రాబబ్లీ ఒక డేట్ కూడా సంక్రాంతి తర్వాత కావచ్చు, 2026. సో బస్సు యాత్ర, ప్లీనరీ అన్న తర్వాత కొన్ని కార్యక్రమాలు 27 నుంచి పాదయాత్ర 2.0. సో మొత్తం మీద అయితే ఇక కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారు జనం మధ్యనే ఉండబోతూ ఉన్నారు. జగన్ను వ్యతిరేకించి, ద్వేషించి, అసూయపడి విషం చిమ్మే వాళ్ళకైతే ఇక స్క్రిప్ట్ రైటర్లు కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకోవాలేమో, ఎందుకంటే 24 గంటలు వాళ్ళకు పని ఉంటుంది ఇక.